ముందు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నిన్నటి నుంచే మాకు ఈ సినిమా వైబ్స్ అర్థమవుతున్నాయి. నిన్న ఒక్కొక్క థియేటర్స్లో 7 o'clock షోస్కి యాడ్ చేస్తున్నాము, ఫుల్స్ ఉన్నాయి అన్నప్పుడే ఈ సినిమాకు ఒక ఆడియన్స్లో బిగ్ వైబ్ వచ్చేసింది. ఈ సినిమా చూసేయాలని ఫిక్స్ అయిపోయారని. అలా ఈరోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఫస్ట్ యుఎస్లో పడ్డాయి షోస్, అలాగే యూకేలో పడ్డాయి, అక్కడి నుంచి ఫోన్స్. అంటే ఎప్పుడు మనం అంటాం Amalapuram to America, Anakapalli to Australia అని, సార్ రివర్స్. అమెరికా నుంచి అనకాపల్లి, ఆస్ట్రేలియా టు అమలాపురం. అన్ని షోస్ అయిపోయిన కొద్దీ బ్లాక్ బస్టర్ పొంగల్, సంక్రాంతికి వస్తున్నాం block buster Pongal, only single word. ప్రసాద్లో, ఐమాక్స్లో, big స్క్రీన్లో అండ్ స్క్రీన్ 3లో మార్నింగ్ వెళ్ళి నేను చూసి అక్కడి తర్వాత మళ్ళీ సంధ్యాకి వెళ్ళాం. అంటే 2 hours 24 minutesలో continue laughs. Very simple. F2 అనేది is a block buster hit మా కాంబినేషన్లో, అందరి కాంబినేషన్లో. సో F2ని అలా సింపుల్గా 1 వీక్లో అలా దాటేసి ఈ సినిమా ఎక్కడ అద్భుతాలు జరగటానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. Thank you Anil. And ఇంతకుముందు కూడా చెప్పాను, అనిల్ గారికి అండ్ వెంకటేష్ గారికి అండ్ మా హీరోయిన్స్ అందరికీ బిగ్ thanks. మాకు అంటే వెయిటింగ్, నిజం చెప్పాలంటే F2 తర్వాత మొన్న నేను ఓపెన్గా ప్రెస్ మీట్లో చెప్పాను, లాస్ట్ 5 year జర్నీలో మళ్ళీ F2 తర్వాత అంత కిక్యాస్ ఈరోజు వచ్చింది. సో it's blast, అటు ఎంటర్టైన్మెంట్ కానీ ఇటు మ్యూజిక్ కానీ. సో ఈ Sankranti it's a blockbuster Sankranti for Sankranthiki వస్తున్నాం చేసినందుకు మా అనిల్, డైరెక్టర్ అనిల్ గారికి, వెంకటేష్ గారికి అండ్ మా హీరోయిన్ టీం అందరికీ అండ్ ప్రేక్షకులందరికీ thank you. ఇంకా ముందు ముందు చాలా, ఇందాక అనిల్ చెప్పినట్టు చాలా మాట్లాడాల్సి ఉన్నాయి. వెయిట్ చేస్తూ మాట్లాడుతూ వెళ్దాం. డే బై డే సినిమా ఎలా వెళ్తుందో చూసుకుంటూ మాట్లాడదాం. Thank you.